ఆ సుందరి నా సాటి రారే మసయానాలెందరైనా. కరిజింతల చెరువులోన మరుదుని దలతునమ్మా ఇంటి వినవే నాదు ముచ్చట. గల్లు గల్లున పాదాములపై గల్లు గల్లున పాదాములపై గజలందలు మోయాగా గల్లు గల్లున పాదాములపై పై గజలందలు మోయాగా గల్లు గల్లున పాదాములపై ఇపుగానే ఇదటూనే నరుదెత్తి తీన కొమ్మ ఇంటి వినవే నాదు ముచ్చట. అంత నీకు తెలిసేదా ఇంటి వినవే నాదు ముచ్చట.
ఒక్కపోతున్నాడు మొత్తం మొత్తం.
అంత నీకు తెలిసేదా ఇంటి వినవే నాదు ముచ్చట. తెలిసేదా ఇంటి వినవే నాదు ముచ్చట. అంత నీకు
అమ్మా నీకు ఇదే వందనములు.
తాతయ్య చల్లగా వర్ధిల్లుము.
అబ్బా. అమ్మా మీది ఏ దేశము, మీది ఏ దేశము, మీది ఏ పట్టణము, నీ పేరేంది, నీ మొగడి పేరేంది, నువ్వు యాడు ఉంటావు మొత్తం చెప్పు.
ఆహా. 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 ఓహో తాతయ్య, ఈ సభవారందరికి వినయమని చెప్తున్నావా?
కెమెరాలన్నీ మొత్తం నింపుకుంటున్నారు.
ఆటలనా
మళ్ళా శివరాత్రి దాకా చూస్తాం.
తాతయ్య, మా యొక్క పట్టణం అనగా నిత్యము పచ్చని ధోరణితో కచ్చగా కలకలలాడేటువంటి మా పట్టణము లోదన్నపురి పట్టణం అంటారు.
అచ్చం భాష లెక్కనే లోదండపూర్ పట్టణం.
అవును, లోదన్నపురి పట్టణమును ప్రజలను కన్న బిడ్డలుగా బతుగా పరిపాలన చేసే మా యొక్క మామగారు జకునుడు అంటారు.
మీ యొక్క మామ జకునుడు.
అవును, మా యొక్క మామగారి భార్య అయిన అత్త సత్యకి అంటారు.
తర్వాత అమ్మ మీ మామగారి భార్య అచ్చా, మీ అత్త సత్యకి.
మా అత్త సత్యకి అంటారు.
అచ్చా
ఇంకయు మా నా యొక్క నా భర్త నామము పుండరీకుడు అంటారు.
అచ్చా, అప్పుడు వచ్చిండు మహారాజు కొయ్య మీసాలు.
అవును కదా,
అబ్బో ఆయనమ్మ మంచిగా ఉన్నావా?
అవును కదా.
ఇప్పుడు నువ్వేనా అవ్వ దొరసని?
నా యొక్క నామం అనగా
అయ్యో ఉఫు ఉఫు అత్తలేదు.
నా యొక్క నామం అనగా జకాబాయి అంటారు.
మీ యొక్క నామము జకాబాయ్.
జకాబాయి అంటారు.
ఇగో ఈ మైకులు మొత్తం అప్పుడు
వచ్చింది వచ్చింది వచ్చింది.
అప్పుడు వస్తున్నాయి, అప్పుడు వస్తలేవు.
తాతయ్య,
ఆ దగ్గరకత్తా జర దగ్గరకత్తే వస్తుందా?
అత్తలేదు. ఇగో ఏది ఇగో ఇగో అత్తలేదు బాబు.
ఆ పాడకమురా బాబు.
చాలు.
తాతయ్య, ఇప్పుడు మా యొక్క మామగారు మా అత్తయ్య గారు వారు వయసు వయసు ఉడిగిపోయింది కాబట్టి రాజ్య భారమంతయు నా యొక్క భర్త అయిన పునరీకునికి అప్పగించి ఉన్నారు కదా.
ఆ అమ్మా. ఆ, ఆ, ఔ, ఆ. అవ్వ మీరు కొంచెం మానుర్రి ఇక.
రాజ్య భారమంతయు మా మా యొక్క భర్తకు అప్పగించి ఉన్నారు కదా తాతయ్య.
ఇగో రాజభారం అంతా మీ ఇప్పుడు మీ భర్తకు అప్పచెప్పిర్రా?
అవును కదా తాతయ్య, ఇప్పుడు చేత కాకుండా అయిందని చెప్పి రాజ్య భారమంతయు ఇంటి తాళం చేయాలని నాకే అప్పగించి ఉన్నారు కదా.
వాళ్ళు శాత అలా శాత కాకుండా అయిపోయారమ్మా. నీకే అప్ప చెప్పిర్రా?
అవును కదా తాతయ్య,
తల చేతులు మన చేతులు ఉన్నప్పుడు ఇక మనదే ఆట.
అవును కదా తాతయ్య.
ఆవు
ఇప్పుడు మనకే మన నేనే మహారాణి కాదు ఇప్పుడు తాతయ్య.
ఇదే రాగు.
తాతయ్య చెప్పండి తాతయ్య.
మరి అలా నువ్వు రానివి తల్లి. అయ్యా ఏం చెప్తావు ఇప్పుడు? ఏం అనలేము చేయలేము, చూసుకుంటే మిట్ట మిట్ట కలకల అన్నట్టు మనసు లోట్లు.
ఏమిటి తాతయ్య, ఏమి చక్కగా మాట్లాడు, చక్కగా మాట్లాడు తాతయ్య.
అబ్బా అబ్బా
తాతయ్య
ఇగో ఇటు జరుగు రాణి. ఈ మొత్తం ఈ దండన మాపేటట్టు కొడుతున్నది కానీ నిమ్మల మోను ఇటు మాట్లాడాల. నిమ్మల మోను జకాబాయి దగ్గర తాళం చేయిలు వచ్చినాయి అని తాళం చేయిలు వచ్చినాయి. ఇక జకాబాయి చేతులు కానీ ఐదు వందల లోపల లోటు లాక్లో పెట్టుకోమని ఇచ్చాడు. ఇక పెట్టుడు.
ఏ తాతయ్య చక్కగా మాట్లాడు.
ఎప్పో నేనేమన్నానబ్బా, నేనేమన్నా అన్నానా?
వారు సరే తాతయ్య, ఇప్పుడు నా యొక్క భర్త దగ్గరికి వెళ్తున్నాడు.
మా భర్తలు
సరే వెళ్తాం లోపలికి, అంతపురంలోకి వెళ్దాం కదా.
పోదాం పోదాం బాబు. పోదామమ్మా రా. కుప్పగడ్డ లెక్కున్నాడమ్మా మొగడు. ఏం మంచిగా ఏ ఏం కాదు ఇప్పుడు. పో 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 పో.
ప్రదీప ప్రదీప
స్వామి
నా యొక్క భార్యమని వచ్చి ఉన్నది కదా, ఇప్పుడే మా యొక్క తల్లిదండ్రి వద్దకేగి
ఆవు. ఇది ఇది కరెక్ట్ పెట్టలే దాని ఇంకో
కుయ్యమంటున్నది. ఇప్పుడే మన యొక్క మా యొక్క తల్లిదండ్రుల వద్దకేగి ఆ యొక్క శ్రీకృష్ణ పరంధాముని పూజ చేయవలెను కదా.
అది ఇంకొంచెం తక్కువ కొంచెం తక్కువ. అటు విధంగానే స్వామి పోదాం.
మా తల్లిదండ్రులు ఇక్కడికి రప్పించు.
స్వామి ఇగో ముని ఆవు దా స్వామి.
ఏమి నా కుమారుడు రమ్మన్నాడా? సరే పోదాం పద. నా కుమారుడు తీసుకురా ఇక్కడికి.
నువ్వు స్వామి పెద్ద మనుషులు ఉన్నారు, నేనే పోయి స్వామిని తోలుకొని వస్తా. మా మా యాడున్నారంటే అడిగిండు.
తోలుకరా
స్వామి
ప్రదీప ఏమంటుంటివి?
ఇగో ఆడ లోగిళ్ళ ఉన్నారు, మా మా పెద్దరాజు అమ్మగారు ఉన్నారు. ఇక తొలకరా ఉన్నారు, రమ్మన్నాడు పుండరీకుడు అయితే రమ్మని చెప్పని చెప్పిర్రు.
సరే నాయన. దండము నన్ను కన్న తండ్రి, దండము నన్ను కన్న తల్లి, దయగుణ వల్లి
నాయన చల్లగా పట్టి
కుమారా, చల్లగా వర్ధలము.
నిండుముఖంబాయ మనసు నిర్మలమాయ.
లేవుము కుమారా, లేవుము.
కుమారా, చల్లగా వర్ధిల్లుము నాయన.
కన్న తల్లిదండ్రులారా, మీ యొక్క పాదపద్మములకు ఇదే నమస్కారములు.
సరే, చల్లగా వర్ధిల్లుము. కానీ నీవు ఆ యొక్క కృష్ణ పరమాత్ముడికి పూజ చేయవలెను.
మన యొక్క అవును,
ఇప్పుడే ఆ యొక్క మందిరమునకు పోయి పూజ చేసి మేము ఇక్కడ విశ్రాంతి తీసుకుంటాము, నువ్వు పూజ చేసి రాపము.
సరే తండ్రి, అలాగే మీరు చెప్పినట్లునే ఇప్పుడే నేను యొక్క పూజకు పెడదాను.
సరే సరే
ఇటు రమ్ము ప్రదీప, ఆ పువ్వులు ఇటు తెమ్ము.
వస్తున్నా, ఆ, వస్తున్నా వస్తున్నా, ఆ తెస్తున్నా తెస్తున్నా.
కుమారా, పోయి రాపము పూజకు.